గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, విద్యాప్రకాశానందుల వారు అంటే మలయాళ స్వామి శిష్యుడు విద్యాప్రకాశానందుల వారు, ఆయన గొప్ప గ్రంథాలు కూడా రాశాడు, చాలా గ్రంథాలు రాశాడు. అందులో ముఖ్యమైనటువంటిది గీతా మకరందం రాశాడు, భగవద్గీత అని ఎన్నో అసలు ప్రామాణిక గ్రంథంలాగా ఉంటుంది, అది చాలా విలువైనటువంటిది గీతా మకరందము. తర్వాత తత్వసారము ఎన్నెన్నో అతను మన ప్రజలకు జ్ఞానాన్ని అందించి ఉన్నారు. తత్వసారం అని చాలా సంవత్సరాల కిందనే రాశారు. గీతా మకరందం వచ్చేసేసి దగ్గర దగ్గర 60-61 సంవత్సరం అవుతుంది విడుదలైపోయి గీతా మకరందం విద్యా ప్రకాశానంద వారు రాసినటువంటిది. ఈ తత్వసారం కూడా తర్వాత రాశాడు. అంత తత్వాన్ని అంటే భగవద్గీత మొత్తం సారాన్ని అంతా తత్వసారంగా మలిచి మనకు అందియటం జరిగింది. అది శతకంలాగా ఉంటుంది. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి నేను ఆ 108 పద్యాలు ఆ సీస పద్యాలు లాగా ఉంటాయి, అవి అందులో తీసి వేమన పద్యాలు లాగానే ఉంటాయి. అది ప్రజలకు ఏమైనా ఉపయోగపడుతుంది మన ఆలోచనతోటి అందులో 50 పద్యాలు నేను అందులో తీయటం జరిగింది. అది మీకు అందిస్తామని ఆయన ఎంతో కష్టపడి మనకు ఆ సారాన్ని, ఆ తత్వం, ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని వడబోసి మనకు ద్రాక్షలాగా రసంలాగా మనకు అందించటం జరిగింది. అది చాలామందికి తెలియటం లేదు కనుక ఈ వీడియో రూపంగా ఒక 2 పద్యాలు చదివి, ఇలా ఒక్కొక్క వీడియోలో 2 పద్యాలు చదివి ఆ అంతర్భావం ఏంటి మనం తెలుసుకొని ఎంతో కొంత నడిచే బాగుంటుందనే సందర్భంలో ఈ వీడియో చేయటం జరుగుతుంది. అది ఎలా ఉంటుందంటే మామూలుగా మనం చదువుకొని మనకు ముఖ్యమైనటువంటిది దాంట్లో సారమే కనుక మనం సారాన్ని అర్థం చేసుకొని మనం ప్రయత్నం చేస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతున్నాను. అది ఎలా ఉందంటే తత్వసారం ఉంటుంది. తత్వసారము తెలుసుకోరన్న సద్గురుని చెంత నిజము గనుగొని లాభమొందన్న, ఇలా స్టైల్గా ఉంటుంది అన్నట్టు. అంటే ఫస్ట్ పద్యం వచ్చేసి ఏముందంటే, పామరత్వము పారద్రోలి ద్వేషభావము రూపుమాపి, పామరత్వము పారద్రోలి ద్వేషభావము రూపుమాపి, అంతటను పరమాత్మ గలడని నెమ్మనంబున బోధ సల్పుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజము గనుగొని లాభమొందన్నా.
అంటే ఫస్ట్ పద్యం మనకి ఏం చెప్తున్నారంటే, గురువు లేని విద్య గుడ్డి విద్య, కానీ తత్వసారం మనం తెలుసుకోవాలంటే సద్గురుని దగ్గరికి పోయి నిమ్మలంగా ప్రశాంతంగా ఓర్పుతో ఆ సద్గురుని తెలుసుకొని మనం దగ్గర ఉండి ఆయన ఏం చెప్పింది అది ఆచరిస్తే నిజంగా అనుకొని లాభం ఉందన్న. నిజమేంది, అబద్ధమేంది, ఈ ప్రపంచం అంతా కూడా కంటికి కనపడుతుంది, అది నిజంలా కనపడుతుంది, కానీ వాస్తవానికి అది నిజం కాదు. దానికి స్థితిలయాలు ఉన్నాయి, మార్పు జరుగుతూ ఉంది. ఇది ప్రపంచం అంతా కూడా కళ లాంటిది. మనం కళ కన్నప్పుడు, కళలో నిద్రపోయినప్పుడు అది నిజంగానే కనపడుతుంది. కళ అనుకో మనం, అది నిజంగానే ఎవరో పరిగెడుతున్నాం, మనం పరిగెడుతున్నాము, అలా పరిగెడుతున్నాము, పట్టుకున్నారు, పోలీస్ స్టేషన్లు వేశారు, ఇదంతా కూడా కళలో నిజమే అని భయభ్రాంతులు వస్తూ ఉంటాయి అన్నట్టు. ఆ కళ కళగా కనపడాలంటే మనం మేల్కోవాలి. ఎప్పుడైతే మేల్కున్నామో, అరే ఇది కళేనా, ఇంత నేను భ్రమపడ్డా, ఇదంతా భ్రమేనా అని ఎప్పుడు మేల్కున్న తర్వాత అంటాడు. ఈ ప్రపంచం అంతా కూడా కళ లాంటిదే అన్నట్టు. అంటే భయభ్రాంతులు, అయ్యో నావాడు వీడు, నా క్లాస్ అయిపోయింది, ఈ బాధలు ఉరుకుతూ ఉంటారు, చేస్తుంటారు, రకరకాలు, ఇవన్నీ కూడా కళ లాంటిదే. ఎప్పుడైతే మనం గురువుగారి దగ్గర పోయి నిజం తెలుసుకొని మనం ప్రయాణించి సద్భావనతోటి ఒక నిష్ఠతోటి మనం ప్రయాణించి మనం ఎవరో మనం తెలుసుకున్నప్పుడు, అంటే కళ నుండి మేల్కొన్న తర్వాత కళ ఎలా తెలియబడుతుందో, మనం ప్రపంచము నుండి మేల్కోవాలంటే సద్గురు దగ్గరకు పోయి ఆ నిజాన్ని తెలుసుకొని మనం తెలుసుకున్నప్పుడు మనలో పడి జ్యోతి వెలిగినప్పుడు మనం ఎవరో అని మనకు అర్థమైనప్పుడు అప్పుడు ఈ ప్రపంచం కూడా కళ లాంటిదే, ఇది వాస్తవం కాదు, ఇది భ్రమ చెంది మనం బాధలు భయాలు సుఖాలు దుఃఖాలుగా తెలియబడుతుంది. ఇది సంసారం అంటే సుఖ దుఃఖ నిలయం అని మనకు తెలియబడుతుంది ఇది. అందుకని గురువు అంటే మోస్ట్ ఇంపార్టెంట్. ఇంకా ఫస్ట్ పద్యంలో ఏం చెప్పారంటే, పామరత్వము పారదోలి ద్వేషభావము రూపుమాపి అంతటను పరమాత్మ గలడని నిమ్మనమ్మున బోధ సల్పు. అంటే ఇక్కడ మనకి ఏం చేస్తుందంటే ఫస్ట్ మనకు పామరత్వం ఉంటుంది, అమాయకత్వం ఉన్నా కానీ వాళ్ళు పారదురాలి. ఈ అజ్ఞానము, అమాయకత్వం, ఈ రాగద్వేషాలు, పామరత్వం ఏదైతే ద్వేషభావం ఉందో, మళ్ళీ రాగము ద్వేషము ఇవన్నీ కూడా మనకు తెలియకుండా <clears throat> మనం ఆచరిస్తున్నాము. అది పామరత్వం అని తెలియదు, అది ద్వేషభావం అని తెలియదు. కనుక మనము అలా దాని వెంబడి ఫాలో అవుతూ ఉంటాం అన్నట్టు. అందులో సుఖము దుఃఖము అవన్నీ చూపెడుతుంటే దాంట్లోనే మనము విలీనపై ఇంతకన్నా మించింది లేదని తెలివితేటలు ప్రదర్శిస్తుంటాము. ఇక్కడ మనము తత్వసారం తెలుసుకోవాలంటే, భగవంతుని తెలుసుకోవాలంటే ఫస్ట్ పామరత్వాన్ని పారదోరాలి. మన లోపట అవి తిష్టవేసి ఉన్నాయి, అవి మనకు తెలియటం లేదు. మనకు తెలియాలంటే సద్గురు కావాలని మొదటే మనకు చెప్పాడు. సద్గురు ఉంటే కానీ అది డీప్గా సూక్ష్మంగా ఉన్నాయి కనుక మనకు తెలియదు. మన మైండ్ ఎంత ఆలోచించినా వీటి గురించి తెలియపరచది. అవి తెలియపరచాలంటే మహానుభావులు లోపలికి ప్రయాణించినటువంటి వాళ్ళు మాత్రమే గురువులు చెప్పగలుగుతారు. కనుక మన లోపల గుణాలు ఇవి ఉన్నాయని తెలియటానికి కూడా గురువు కావాల్సింది. ఫస్ట్ మనం ఏం తీసివేయాలంటే పామరత్వం తీసేయాలి, ద్వేషభావం తీసేయాలి. అప్పుడు తీసేసిన తర్వాత మన లోపల నీళ్ళు ఒక నిశ్చలత్వం ఉంటుంది. కాబట్టి అంతటను పరమాత్మ గలడని నెమ్మనమ్మున బోధ సల్పము, నెమ్మ మెల్లమెల్లగా నువ్వు బోధ సల్పు, అంతటా పరమాత్మ ఉన్నాడని ఆ మనసుకు అర్థమయ్యేటట్టు నువ్వు, లేకపోతే నీ మనంబున నీ మనసు లోపట నువ్వు బోధ సల్పము. అంటే అంతటా పరమాత్మ ఉన్నాడని మనం ఎంత విచారించినా ఏం రావటం లేదు అసలుకి. అరే అంతటా పరమాత్మను నాకెందుకు కనపడతలేడు అని చాలామందికి సందేహం ఉంటుంది. కానీ పరమాత్మ అంతటి ఉన్నాడు. కానీ ఎలా ఉన్నాడు అంటే సూక్ష్మ స్వరూపంగా ఉన్నాడు. అంటే ఈ బాహ్య దృష్టికి కాకుండా అంతర్దృష్టితో ఉన్నాడు, అంతటా ఉన్నాడు. అంతటా ఉన్నదాన్ని తెలుసుకోవాలంటే మనకు పామరత్వము, ద్వేషభావము, రాగద్వేషాలు ఇవన్నీ అడ్డుగోడలుగా నిలిచి ఉన్నాయి కాబట్టి మనకు తెలియటం లేదు పరమాత్మ. పరమాత్మ తెలియాలంటే అన్నీ పోవాలి. మన లోపట నేను, నాది, ద్వేషభావము, రాగము, ద్వేషము అన్ని సమస్తం కామ, క్రోధ, లోభ, మోహం, మద, మత్సర్యములన్నీ కూడా మనకు అవాయిడ్ కావాలి, దూరం కావాలి. అవి దూరమైనప్పుడు అంతటా ఉన్నటువంటి పరమాత్మ స్వరూపము నీ మనసులో నెమ్మనముగా సల్పాలి. నువ్వు దాన్ని విచారణ చేస్తుంటే నీకు అర్థమైపోతుందని మనకు విద్యా ప్రకాశంలో వారు మనకు చక్కగా ఈ పద్య రూపకంగా మనకు అందించి ఉన్నారు. ఇంకో పద్యం చూద్దాం. పాము కాదు తాడు రోరన్న, దీపకాంతిలో సత్య విషయము తెలుసుకోరన్న. పాము కాదు తాడు రోరన్న, దీపకాంతిలో సత్య విషయము తెలుసుకోరన్న. త్రాడు త్రాడై ఉండియుండగా త్రాడు పామని భ్రమసి ఏడ్చుచు, త్రాడు త్రాడై ఉండియుండగా త్రాడు పామని భ్రమసి ఏడ్చుచు, తామసంబున కాలమంతయు పాడు చేయక తెలివి నొందుము. తత్వసారము తెలుసుకోరన్న, సద్గురుని చేరి నిజము గనుగొని లాభముందన్న. అంత చక్కగా మనకు ఇచ్చాడు. ఇక్కడ పాము గురించి వచనం ఇచ్చాడు. ఇది చాలామంది ఉపమానం చెప్తారు. ఇక్కడ పాము కాదు తాడు రోరన్న అంటే పాము కాదు అది తాడే, దీపకాంతిలో సత్య విషయం తెలుసుకోరన్న.
అంటే పాములాగా కనపడుతుంది కైనీడలో, అది చీకట్లో వెలుతురు ఉంటే అది పాములా కనపడి తాడే అనుకుంటాం కదా. అది వంకలు వంకలు పడి ఉంది, చీకటిగా ఉంది, అది పాము అనుకొని భయపడుతున్నాం. అది పాము కాదు, త్రాడు రోరన్నా అది తాడు మాత్రమే కానీ పాము కాదు. నీకు తాడు పాములా కనపడుతుందంటే అది చీకట్లో ఉంది, నువ్వు భ్రమ చెందుతున్నావు కాబట్టి అది పాముగా అనుకొని నువ్వు బాధపడుతున్నావు. కానీ దాన్ని తెలుసుకోవాలంటే ఏంది? దీపకాంతిలో సత్య విషయం తెలుసుకోరన్నా. సత్య విషయం తెలియాలంటే నీకు దీపకాంతి కావాలి. చీకటి ఉంది కనుక అది పాములక భ్రమ చేత మనకు భయపెట్టిస్తుంది. ఆ దీపం తీసుకొని పోతే ఒక కందిరో, ఒక లైటింగ్, ఒక బ్యాటరీ ఏదో ఒకటి తీసుకొని, ఒక వెలుతురు తీసుకొని పోతే అది ఉన్నది ఉన్నట్టుగా మనకు తెలియబడుతుంది. అప్పుడు మనకు భయం తీరుతుంది. అంటే ఇక్కడ కూడా మనకు ఆ దీపం అంటే ఏంది? మనకు గురుమూర్తి చెప్పినటువంటి మార్గాన్ని నడుస్తూ మనలో పాటు జ్యోతి వెలిగినప్పుడు, మన చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చినప్పుడు, మనసు పవిత్రమైనప్పుడు ఆ మనసుకు ఒక తేజస్సు వస్తుంది, ఆ మనసు వైట్ అవుతుంది. అప్పుడు ఉన్నది ఉన్నట్టుగా అది తెలుసుకుంటుంది. కనుక ఇది కరిసే ప్రక్రియనే లేదు వాస్తవానికి అని, అజ్ఞానం అనేది లేదు. అజ్ఞానం అనేది ఉందని మనం భ్రమ కల్పించి దాన్ని పవర్ చేసి అది కరిపించుకుంటున్నాం మనం. వాస్తవానికి అజ్ఞానం కానీ కాటు వేసేది కానీ మాయ కానీ అసలు లేదే లేదు. మనం అనుకోవటమే మాయగా మారి అది మనకు పీడిస్తూ ఉంది అన్నట్టు. అంటే ఇక్కడ మనకు ఏం చెప్తున్నారంటే త్రాడు త్రాడై ఉండి, అది త్రాడు త్రాడయే ఉంది, అది కదలిక లేదు, అది కరిచే ప్రక్రియనే లేదు. త్రాడు పామని భ్రమసి ఏడుస్తూ, అది తాడుని ప్రామని అనుకొని భ్రమసి ఏడుస్తూ ఉన్నావు నాయన, అది కదలది మెదలది, అసలు కర్వది. నువ్వు భ్రమ చేత అది కాటు వేస్తుందేమో, నేను మరణిస్తానేమో అని నువ్వు బాధపడుతున్నావు. తామసంబున కాలమయ్య, తామసం అంటే మూడు గుణాలు ఉంటాయి మనకు, సత్వ రజో తమో గుణం అని. ఈ సత్వగుణమేమో చాలా సత్యంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. రజోగుణమేమో స్వార్థపూరితం కూడుకొని ఉంటుంది. తామసం అంటే కూడా ఇంకా అసలు మూర్ఖత్వం అన్నట్టు, ఇంకా అమాయకత్వం, అసలు మొత్తం చీకటే తామసం అంటే. ఇంకా అది ఇది మంచి ఇది చెడు అని తెలుసుకునే విచక్షణ జ్ఞానం కూడా ఆ తామస గుణానికి ఉండదు. ఇక్కడ ఏంటంటే త్రాడును పాము అనుకున్నాడు కాబట్టి అది తామసంకు సంబంధించినది. తామసంబున కాలమంతయు పాడు చేయక తెలివినందుము. జీవితకాలం కూడా తామసముగా నువ్వు చింత చేసి పాడు చేసి నీ జీవితాన్ని పాడు చేసుకోకు. తామసం అంటేనే చీకటి, అది నీకు ఎప్పుడు కూడా సుఖాన్ని ఇవ్వలేదు, ఎప్పుడు నీకు భయభ్రాంతులతో పెడుతుంది. కనుక నువ్వు అనవసరంగా అది బాధపడకు. అక్కడ నువ్వు జ్ఞానం అనేది నీకు ఉంది. నువ్వు ఆ తాడును తెలుసుకోవాలంటే ఒక దీపం తీసుకుంటే ఆ తాడు తాడుగా తెలుస్తుంది. అప్పుడు నీకు భయం భయం పోతుంది. ఆ భయం ఎప్పుడైతే పోతుందో నువ్వు నిర్భయుడు అవుతావు. నిర్భయుడు ఎప్పుడవుతావో నీ లోపట దీపకాంతి అన్నీ జ్యోతిమయుడు అయిపోయి నువ్వు ప్రశాంతంగా నిష్టగా ఉంటావు. కనుక మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఏం తెలియబడుతుందంటే, ఫస్ట్ మనం ఆచరించేటువంటిది ఏంటంటే ఫస్ట్ గురువుని ఆచరించాలి, గురువుని తెలుసుకోవాలి, సద్గురువుని. ఈ రోజులలో గురువులు కూడా 90% మంది గురువులు కూడా ఇలానే ఉన్నారు, మాటల గారేడుతోటే ఉన్నారు, బుక్ నాలెడ్జ్ చదివి చెప్తూ ఉన్నారు వాళ్ళు చాలామంది. సద్గురువులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఉన్నది ఉన్నట్టు చెప్పి సరళంగా తీసుకుపోయే గురువులు చాలా తక్కువ మంది ఉన్నారు. చాలామంది సేవ చేసుకొని వాళ్ళు కాలం గడుపుకున్నటువంటి స్థితి లక్షణాలు చాలామంది గురువులో ఉంది. కనుక మనకు గురువు అంటే సద్గురువు, నిజమైన గురువు. ఆ దేవుణ్ణి ప్రార్థించాలి, ఓ తండ్రి మాకు సరైన గురువుని ప్రసాదించు, మా జీవితాన్ని మేము సార్థకం చేసుకుంటాం, మేము ఈ జనన మరణ చక్రాల నుండి దాటి ఈ సుఖ దుఃఖాలు ఏంది, భవబంధాలు ఏంది, మాకు అశాంతిగా ఇస్తున్నాయి. కనుక మాకు ఓ పరమాత్మ, ఓ పరంధామ, నాకు సరైన గురువుని కల్పించు అని మొరబెట్టుకుంటే నీ లోపల తాత ఉండి ముముక్షత్వం నీ లోపల ఉత్పత్తి అవుతే ఆ దైవమే నీకు ఒక గురు రూపకంగా ఏదో ఒక రూపకంగా వచ్చి నిన్ను మార్చే ప్రయత్నం చేస్తుంది. ఇంత సీక్రెట్ ఉందన్నాడు గురువు. మనకు సరైన గురువు దొరకాలంటే కూడా, ఎందుకంటే చాలామంది గురువులు వాళ్ళ వాళ్ళ స్థితి వాళ్ళ స్థానాల నుండి వాళ్ళు మాట్లాడుతున్నారు కనుక మనకు ముందు పోలేకపోతున్నాం, మనం కాలాన్ని వృధా చేస్తున్నాం. కనుక మనం భగవద్గీత ప్రకారంగా చదివి, భగవద్గీత కూడా అర్థం కాకుంటే పెద్దల దగ్గరికి వెళ్ళి ఇదేంది ఈ రకంగా చెప్పారు మాకు అర్థమైతలేదంటే వాళ్ళు సద్భావంతో నీకు వాళ్ళ యొక్క నిర్మల స్థితి ఉంటుంది కాబట్టి పరమాత్మ గురించి అడిగితే వాళ్ళు చాలా సంతోషపడతారు, మహానుభావులు వాళ్ళు. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా మాయతో కూడుకొని ఉంది కాబట్టి ఎవరు పరమాత్మ గురించి వెళ్ళాలనే ఆలోచన చాలామందికి ఉండదు. ఎంతసేపు ఆశ పాశలు, ఈ డబ్బులు ఎలా సంపాదించాలి, మా కుటుంబం ఎలా బాగుండాలి, ఇంతకన్నా మించి నేను ఎప్పుడు ఆనందంగా ఉండాలి అనుకుంటారు తప్ప ఆనందం ఎలా వస్తుంది అనేది మనము వాళ్ళు చెప్తే కూడా వినరు. మాకు తొందర రావాలి, బటన్ వేస్తే లైట్ వెలగాలి అనే భావంతో ఉంటారు. ఏదైనా అంత స్పీడ్ వచ్చేది స్పీడ్గానే వెళుతుంది, ఏదైనా కానీ స్లోగా వచ్చేది. ఇప్పుడు ఒక చెట్టు, ఒక మర్రి చెట్టు పెట్టిన విత్తనం అది ఎంబడే వస్తుందా? దానికి చాలా సమయం పడుతుంది. అది అంకురించాలి, పైన కాడలు, ఆకులు, కొమ్మలు, రెమ్మలు అలా వస్తూ వస్తూ కొన్ని 2, 4, 5 సంవత్సరాలు, ఒక 10 సంవత్సరాలు అయిన తర్వాత అప్పుడు దానికి పూత పూసి దానికి అలా చేస్తుంది. మామిడి చెట్టు అయినా అంతే.
అంత ఈజీగా వచ్చేది కాదు. ఇప్పుడు హైబ్రిడ్ వస్తాయి, అవి తొందరగానే వస్తుంది, 4-5 సంవత్సరాలకే పూత వస్తుంది, కాత కాస్తుంది. కానీ పెద్ద పెద్ద గాలి వస్తే పడిపోతుంది. అదే మర్రి చెట్టు ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, అది కొన్ని వందల సంవత్సరాలు ఉంటుంది అది. కనుక ఏది వచ్చినా మనకు నిమ్మలంగా ఓర్పుతోటి ప్రశాంతంగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా వచ్చేది మనకు స్ట్రాంగ్గా ఉంటుంది. తొందరగా వస్తుంది, ఎవరో ఇస్తారు, ఏదో చేస్తారంటే అది ఏమీ రాదు, అనవసరంగా కాలం వృధా అవుతుంది. కనుక మనకు గురువు దొరకకపోయినా మనము కొన్ని పెద్దల దగ్గర విని భగవద్గీత చదివి ప్రశాంతంగా మెల్లమెల్లగా మనము అలవాటు చేసుకోవాలి, సద్భావన అలవాటు చేసుకోవాలి. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది. వృక్షో వృక్షతి రక్షితః, వృక్షాలను మనం కాపాడితే ఆ వృక్షం మనల్ని మనకు కాపాడుతుంది. వృక్షం పెద్దగా అయిందంటే నీడనిస్తుంది, అన్ని రకాల ఫలాలను ఇస్తుంది. ఇవన్నీ కూడా ధర్మాలు అన్నీ ఆచరించాలి. కనుక వాళ్ళు ఇప్పుడు విద్యాప్రకాశనల వారి నేను ఒక్కొక్క వీడియో ఒక రెండు రెండు పద్యాలు చేస్తే బాగుంటుందని ఆలోచనతో ప్రజలకు అందాలి. అతని ఎంతెంత జ్ఞానం మనకు అందించి ఉన్నారో అవన్నీ కూడా మూలకపడి ఉన్నాయి. చాలామంది తెలియటం లేదు, అశాంతితో ఉన్నారు. కనుక మనం మ్యాక్సిమం నేను మనసు మార్చే ప్రయత్నం చేస్తుంటాను, మన బుద్ధి వికసించేటట్టు చేస్తాను. మీరు ఆచరిస్తే అది కొంత కొంత వికసిస్తూ ఉంటుంది అన్నట్టు. మనము లోపల ఎంత సూక్ష్మం మనకు మన శరీరం అయితే శరీరము రెండు విధాలు ఉందన్నట్టు, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము. ఈ స్థూల శరీరం మన కంటికి కనపడుతుంది, సూక్ష్మ శరీరం కంటికి కనపడటం లేదు. ఆ సూక్ష్మ శరీరము లోపటి నుండి మనల్ని నడిపిస్తుంది. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అన్నీ ఆ సూక్ష్మ శరీరంలో పీడై ఉంటాయి. కనుక ఆ సూక్ష్మాన్ని తెలుసుకోవాలంటే మనం కూడా సన్నగా కావాలి, మనం కూడా సూక్ష్మం కావాలి. మన మనసు అటు ఇటు పరిగెడుతుంది కాబట్టి లోపలికి వెళ్తలేదు కాబట్టి లోపట ఉన్న విషయం తెలియటం లేదు దానికి మనసుకి. ఇప్పుడు మనము ఆ మనసులో ఉన్నటువంటి కోరికల్ని మెల్లమెల్లగా అవాయిడ్ చేస్తూ మెల్లమెల్లగా లోపలికి ఆంతరికంగా ప్రయాణింపచేయాలి. దీనికి అన్నీ కూడా మళ్ళీ సద్గురు అవసరమైంది. అందరూ సద్గురువుని లెంకలాడుకొని అన్ని సంసారం చేసుకుంటూ ప్రశాంతంగా భవబంధాలు చేసుకుంటూ కూడా ఎలా చేయాలనే ప్రక్రియ సద్గురు చెప్తాడు. అన్ని ఏది వదిలే అవసరం లేదు, కానీ దాన్ని ఎలా ఆచరించాలి, ఎంతవరకు మమకారం పెట్టుకోవాలి ఆ వస్తువుల పైన అనేది సద్గురు చెప్తాడు. పెట్టుకున్నప్పుడు కూడా మనం లోపట మనం ఆ ధ్యాన ప్రక్రియ వెలుగుతూ ఉంటే లోపట ధ్యానం మంట జ్ఞానాగ్నితోటి కర్మలు దగ్ధమవుతాయని గీతలో చెప్తున్నారు. కనుక మనం కూడా ముందు ముందుకు వెళ్ళి ఆ ప్రశాంతత అవన్నీ మనము ఆచరిస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను. జై సద్గురుదేవ, జై గురుదత్త.